Koo Koo TV.
ఈ కథ ధన్గఢ్ వాడికి చెందిన చంపా అమ్మాది. ఆవిడ ఊర్లో అందరికంటే పెద్దావిడ. ఆవిడ వయసు సుమారు 80 ఏళ్లు. కాని ఎవరూ కూడా ఆవిడనలా చూసి చెప్పలేరు. తన ఎముకల కంటే బలమైన ఉద్దేశాలు, అలాగే గట్టి శరీరంతో ఇవాల్టికి పిల్లలకి పాఠాలు చెప్పటం మానలేదు. అరే పిల్లలు, ఎందుకిలా గొడవ పడుతున్నారు? మామిడికాయనిలా ఎవరైనా కోస్తారా? మరి ఇంకెలా కొయ్యాలమ్మా? ఉండు, ఆ రాయివు, నేను చూపిస్తాను మామిడికాయ ఎలా కొయ్యాలో. భలే అమ్మా, మీరు అద్భుతంగా కోశారు. అలా ఉండేది మా చెంప అమ్మ. నిజానికి ఆవిడికి ప్రపంచంలో దేనికి లోటు లేదు. మంచి ఇల్లు, కొడుకు కోడలు, ఊరివాళ్ల గౌరవం అన్నీ ఉన్నాయి. కాని వీటన్నిటి మధ్యలో ఒకటావిడికి ఎంతో ఇష్టం, పాత తాళపత్రాలతో తయారు చేసిన గొడుగు. అన్నా, సామాన్లన్నీ చూసుకున్నారు కదా?
చూసుకున్నానమ్మా.
సరే, ఈ పాత వస్తువులన్నిటికీ ఎంతయ్యింది?
అన్నిటికీ కలిపి 50 రూపాయలు.
ఏంటి, 50 మాత్రమేనా? లేదు లేదు, 100 రూపాయలివ్వండి.
అంతైతే కుదరదమ్మా.
సరే ఉండు, ఇదిగో తీసుకో. ఇప్పుడు 100 రూపాయలివ్వు. చాలా పాత గట్టి గొడుగిది, ఎన్నో ఏళ్లైంది, ఒక చిన్న చిరుగు కూడా లేదు.
అలాగా, ఏది చూపించండమ్మా.
అరే, ఇక్కడేం జరుగుతోంది? అత్తయ్య, మీరిక్కడేం చేస్తున్నారు? నేనేం చేస్తున్నానా? అసలు నువ్వేం చేస్తున్నావు? నీకు తెలుసా ఈ గొడుగు నాకు ఎంత ఇష్టమో? తెలుసత్తయ్య, కానీ ఇది చాలా పాతదైపోయింది, అందుకని నువ్వు దీన్ని అమ్మేస్తున్నావు, అవునా? లేదు, నేను దీన్ని అమ్మనివ్వను. కానీ అత్తయ్య, గొడుగుని అమ్మటం చూసి ఆవిడ చాలా బాధపడుతుంది. కానీ ప్రశ్నేంటంటే, ఒక మామూలు గొడుగంటే ఆవిడికి ఎందుకంత ఇష్టం? నేహా మనసులో ఎన్నో ప్రశ్నలుంటాయి. రాహుల్, ఒక మాట అడగనా?
అడుగు.
ఇవాళ నేను అత్తయ్య పాత గొడుగుని అమ్మే ప్రయత్నం చేశాను.
ఏంటి, నువ్వు అమ్మ పాత గొడుగుని అమ్మటానికి తీసావా?
అరే, ఎందుకంత ఆశ్చర్యపోయావ్?
ఆ గొడుగు అమ్మకి ఎంతో ఇష్టమైన గొడుగు. ఆవిడ కనీసం ఎవరిని ముట్టుకోనివ్వదు కూడా.
కాని ఎందుకు?
ఎందుకంటే ఆవిడ చిన్నప్పుడు భవిష్యవాణి చెప్పేవారు.
భవిష్యవాణా?
అమ్మ అప్పుడు చాలా చిన్నది. కాని ఎందుకో ఒకసారి స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఒక బాబా అమ్మ చేతిలో ఆ గొడుగు పెట్టి ఒక విచిత్రమైన భవిష్యవాణి చెప్పారట. నీకు ఈ గొడుగంటే చాలా ఇష్టం అనుకుంటాను.
సరే మంచిది. ఈ గొడుగుని జాగ్రత్తగా చూసుకో. ఈ గొడుగు చూడ్డానికి మామూలుగానే ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకో, ఇదే గొడుగు నీకు భవిష్యత్తులో ప్రతి సమస్య నుండి కాపాడుతుంది, నీ ప్రాణాల్ని కూడా. అందుకని దీన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకో.
ఏంటి, ఒక పాత గొడుగు ప్రాణం కాపాడుతుందా? ఊరికే చెప్పొద్దు.
దాని గురించైతే నాకు కూడా తెలియదు, కానీ అమ్మ అలా నమ్ముతుంది. నేను తన మనసుని బాధ పెట్టలేను. నువ్వు కూడా అలాంటిదేమీ చెయ్యొద్దు, ఆమెకి కోపం వచ్చేలా.
సరే. నేహాకి ఈ విషయాల మీద నమ్మకం లేదు. కాని తనకిప్పుడు తెలిసిపోయింది, గొడుగు కేవలం ఒక వస్తువు కాదు, అది ఆవిడ గుండె అని. అత్తయ్యా, అమ్మా కోడలా, రారా లోపలికి రా. అత్తయ్యా, నేను మిమ్మల్ని క్షమాపణ అడగాలనొచ్చాను. క్షమాపణ దేనికోసం? నేను మీ గొడుగుని ముట్టుకున్నాను, మీకు కోపం తెప్పించాను. అరే, దాని గురించి నేను మర్చిపోయాను. తప్పులు జరుగుతూ ఉంటాయమ్మా. రాహుల్ నాకు చెప్పారు మీకీ గొడుగంటే ఎందుకు ఇష్టమో. నిజానికి నాకు భవిష్యవాణి లాంటి విషయాల మీద నమ్మకం లేదు. కానీ ఒకవేళ మీకుందంటే నేను ఈ గొడుగుకి ఏమీ కానివ్వను. ఆవిడ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. ఆవిడ ఎంతో అదృష్టవంతురాలుగా భావిస్తుంది, అంత తెలివైన కోడలు దొరికినందుకు. చాలా పెద్ద వర్షం కురుస్తుంది. ఉన్నట్టుండి ఆవిడికి కంగారు మొదలవుతుంది. నేహా, నేహా, ఏమైందత్తయ్యా? రాహుల్ ఎక్కడా? ఇంతవరకు ఆఫీస్ నుంచి రాలేదు. రాలేదా? భగవంతుడా, తనని రక్షించు. అత్తయ్య, భయపడకండి, వాతావరణం విచిత్రంగా ఉంది వాళ్ళ. ఎందుకో తెలీదు నేహా, నాకు చాలా కంగారుగా అనిపిస్తోంది. నేహా మాటలు విన్న తర్వాత ఆవిడైతే ప్రశాంతంగా ఉంటుంది. కాని ఎందుకో తెలీదు, ఆవిడికి మళ్లీ భయం మొదలవుతుంది. అప్పుడే వర్షం పెద్దదవుతుంది, ఇంకా ఇంకా పెద్దదవుతూనే ఉంటుంది. అరే, ఏం జరుగుతోంది? ఇంత పెద్ద వర్షమా? పైగా రాహుల్ కూడా ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అప్పుడే ఉన్నట్టుండి ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. గాలులు చాలా వేగంగా వీస్తుంటాయి. మొక్కలు చెట్లు గట్టిగా కదులుతూ ఉంటాయి. కొన్ని కొన్నైతే పడిపోయుంటాయి. ఎలా ఉంటుందంటే ప్రకృతి కోపంలాగా అనిపిస్తుంది. నేహా ఇంకా అమ్మ ఇద్దరూ కూడా చాలా కంగారుగా ఉంటారు. రాహుల్ గురించి ఏ విషయమూ తెలియలేదు. అప్పుడే నేహా, నేహా, నేహా చూసేసరికి ఆవిడ భయపడుతూ తన గొడుగును చేతిలోకి తీసుకుని నేహా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా, రాహుల్ ఎక్కడా? తనని వెంటనే ఇంటికి పిలు, నాకేదో సరిగ్గా అనిపించడం లేదు, నువ్వు వెంటనే రమ్మను. అత్తయ్య, అత్తయ్య, మీరు శాంతించండి. లేదు, నీకు అర్థం కావడం లేదు, వర్షం చాలా ఎక్కువ అవుతోంది, ఏదో గందరగోళం ఉంది. అత్తయ్య, నేను రాహుల్కి కాల్ చేశాను, కానీ తన ఫోన్ కలవడం లేదు. ఏంటి? భగవంతుడా!
నేహా మాటలు విన్న తర్వాత ఆవిడ ఇంకా భయపడతారు. ఆవిడకు అసలేమీ అర్థం కావడం లేదు. అప్పుడే ఆవిడ దృష్టి కిటికీలోంచి బయటికి పడుతుంది. ఆవిడ చూసేసరికి ఊరి సముద్రపు నీటి మట్టం పెరుగుతూనే ఉంటుంది. సగానికంటే పైగా ఊరు నీళ్లల్లో మునిగిపోయుంటుంది. ఊరి వాళ్లందరూ నీళ్లల్లో తేలుతూ ఉంటారు. తమని తాము ఎలాగోలా కాపాడుకుంటూ ఉంటారు. కాని ఎలాంటి లాభమూ ఉండదు. అప్పుడే ఒక పెద్ద నీటి అల ఆవిడ ఇంటివైపు వస్తూ ఉంటుంది. దానితో ఆవిడ ఇంకా భయపడుతుంది. నేహా, అలా చూడు. లేదు. నేహా ఇంకా అమ్మ పారిపోయే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడే ఆ పెద్ద అల వాళ్ల ఇంటి మీద దాడి చేస్తుంది. చూస్తూ చూస్తూ మొత్తం ఊరంతా నీళ్లల్లో మునిగిపోతుంది. ఉన్నట్టుండి వచ్చిన వరద ఊరంతటినీ అల్లకల్లోలం చేస్తుంది. అత్తయ్య, అత్తయ్య, మీరు బానే ఉన్నారుగా? నేను బాగానే ఉన్నానమ్మా. పోనీలేండి, కానీ రాహుల్ ఎక్కడున్నాడో తెలియడం లేదు. నేహా ఇంకా అమ్మ రాహుల్ గురించి కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే వాళ్ల దృష్టి దూరంగా నీళ్లల్లో ఈదుకుంటూ వస్తున్న ఒక మనిషి మీద పడుతుంది. తను రాహుల్. పాపం తన ప్రాణాలు కాపాడుకుంటూ అమ్మ ఇంకా నేహా దగ్గరికి ఈదుకుంటూ వెళ్తుంటాడు. అత్తయ్య, రాహుల్ అక్కడున్నాడు. రాహుల్ బాబు, రాహుల్
అమ్మా, అమ్మా,
బాబు, ఇలా రా. రాహుల్ ఎలాగోలా ఈదుకుంటూ నేహా ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తాడు. కానీ నీటి మట్టం పెరుగుతూనే ఉంటుంది. అప్పుడే నేహా, రాహుల్ బాబు భయపడకండి, నేనున్నాను కదా. అప్పుడే అమ్మ ఎలాగోలా నీళ్లల్లో నుంచి బయటికి తన చేతిని తీసి తన గొడుగును తెరుస్తుంది. ఒక చమత్కారం జరుగుతుంది. ఎప్పుడైతే గొడుగు తెరుచుకుంటుందో అది చాలా పెద్దదిగా మారుతుంది. ఎంత పెద్దదంటే ఊరి వాళ్లందరూ ఒక్కొక్కరిగా దాని మీదకు ఎక్కుతారు. నీళ్లల్లో నుంచి తప్పించుకుంటారు. నెమ్మది నెమ్మదిగా, అందరూ నెమ్మదిగా ఎక్కండి, కంగారు పడకండి.
అమ్మా, అమ్మా, నువ్వు బానే ఉన్నావా?
అవును బాబు, ఇక అంతా సర్దుకుంటుంది. చివరికి అంతా మంచి జరిగింది. ఆ మాయా గొడుగు కారణంగా ఊరి వాళ్లందరూ కూడా తప్పించుకున్నారు.
చూసావా, నేను చెప్పాను కదా, అమ్మ గొడుగే ఇప్పుడు అందరికీ ఉపయోగపడింది.
అదన్నమాట ధన్ఘర్వాడి అమ్మ అలాగే ఆవిడ తాళపత్రాలతో చేసిన గొడుగు కథ.
Koo Koo TV.